गणनायकाय गणदैवताय गणाध्यक्षाय धीमहि गुणशरीराय गुणमण्डिताय गुणेशानाय धीमहि गुणातीताय गुणाधीशाय गुणप्रविष्टाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि एकदन्ताय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि गजेशानाय भालचन्द्राय श्रीगणेशाय धीमहि।
ఈరోజు ఈ వీడియోలో మనం వినాయక చతుర్థికి వినాయకుడిని ఎలా అలంకారం చేయాలా, ఏమేమి ప్రసాదాలు చేసి నైవేద్యంగా పెట్టాలని ఈ వీడియోలో చూద్దామండి. ఒక్కొక్క సంవత్సరము ఇలానే మేము పూజిస్తామండి. ఈ వీడియోలో ఎలా చేసేదని చూద్దాం. ఈరోజు తొందరగా లేచి ఒక 5:30కి అంతా వంట స్టార్ట్ చేస్తాను. ఇది వచ్చేసి చక్కెర పొంగల్కండి. చక్కెర పొంగల్కి వచ్చేసి పచ్చి బియ్యం, పెసరపప్పు రెండు వాష్ చేసి కుక్కర్లో యాడ్ చేస్తానండి. పాలు మట్టం యాడ్ చేసి చక్కెర పొంగల్ చేసి టేస్ట్ భలే ఉంటుందండి. నేను నీళ్లు కొద్దిగా, పాలు కొద్దిగా యాడ్ చేసినాను. పాలు యాడ్ చేసి బాగా కలుపుకొని మీడియం ఫ్లేమ్లో 3 విజిల్ పెట్టి స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ రైస్ వచ్చేసి పులుసు అన్నంకు ప్లస్ పెరుగన్నంకు బియ్యం కడిగి కుక్కర్లో యాడ్ చేస్తున్నానండి. ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్లో ఆన్ చేసేద్దాం. చక్కెర పొంగలి 3 విజిల్ పెట్టి స్టవ్ ఆఫ్ చేసుకున్నానండి. రైస్ చూడండి మెత్తగానే ఉడికింది. తిరిగి స్టవ్ అంటించి లో ఫ్లేమ్లో పెట్టేసి మనం బెల్లం యాడ్ చేసుకోవాలా. బెల్లం వచ్చేసి కరగదీసి యాడ్ చేసుకోవచ్చండి. బెల్లం క్లీన్గానే ఉంది కాబట్టి నేను అట్నే తురిమి యాడ్ చేసేసినాను. అరకప్పు బెల్లం యాడ్ చేసినానండి. ఈ స్వీట్నెస్ వచ్చేసి మైల్డ్గానే ఉంటుంది. బెల్లం యాడ్ చేసి బాగా కలిపి స్టవ్ మూత పెట్టేయండి. లో ఫ్లేమ్లో ఒక 10 నిమిషాల్లో దగ్గర పడుతుంది. చక్కెర పొంగల్ చూడండి బాగా దగ్గర పడింది. చిన్న ప్యాన్లో కొద్దిగా నెయ్యి వేసుకొని జీడిపప్పు, కిస్మిస్ వేయించి చక్కెర పొంగల్ యాడ్ చేసి బాగా కలుపుకున్నారంటే చక్కెర పొంగలి రెడీ. చక్కెర పొంగలిలో కొద్దిగా పచ్చకర్పూరం యాడ్ చేసినారంటే గుడిలో ఇచ్చే ప్రసాదంలోనే ఉంటుందండి, టేస్ట్ భలే ఉంటుంది. నేను ఈరోజు యాడ్ చేయలేదు. ఈ నువ్వులు వచ్చేసి పూర్ణం కుడుములు కండి. కడాయిలో హాఫ్ కప్పు నువ్వులు వేసుకొని బాగా వేయించుకోండి. స్టవ్ ఫ్లేమ్ తగ్గించి ఇలా లైట్గా నువ్వులు చిట్టపట్లు ఆడేటప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ప్లేట్కి తీసుకోండి. చల్లారినాక గ్రైండ్ చేసుకుందాం.
అదే కడాయిలో తెల్ల శనగల్ని తిరగబాత పెట్టుకుందాం. కొద్దిగా ఆయిల్, ఆవాలు, కరివేపాకు వేసి తెల్ల శనగలు యాడ్ చేసేయండి. ఇందులో క్యారెట్ లేదంటే కొబ్బరి యాడ్ చేసుకోవచ్చండి. నేను వచ్చి ఈసారి చేయలేదు. శనగలు వేసి బాగా వేయించి మరో బౌల్ తీసుకోండి. అదే కడాయిలో రసంని తిరగబాత పెట్టేద్దాం. కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇందులో జీలకర్ర, మెంతులు, ఆవాలు, ఎండుమిర్చి, ఇంగవ, కొద్దిగా కరివేపాకు వేసుకొని లైట్గా వేయించుకొని రెడీ చేసుకుని రసం యాడ్ చేసేయండి. లైట్గా ఇలా బాయిల్ అయ్యేటప్పుడు కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు వేసి బాగా కలిపి బౌల్ తీసుకున్నారంటే రసం రెడీ అండి. టొమాటో రసం. ఎలక్ట్రిక్ కుక్కర్లో పెట్టిన రైస్ రెడీ అయిపోయిందండి. కొద్దిగా రైస్ తీసి ఇలా బాగా మ్యాష్ చేసుకోండి.
ఇందులో రైస్కి తగినంత పెరుగు యాడ్ చేసుకొని ఇలా బాగా కలుపుకొని ఇందులోనే సాల్ట్, కొద్ది కొద్దిగా నీళ్ళు వేసుకొని బాగా కలుపుకొని దాని తర్వాత తిరగబాత పెట్టుకోండి. తిరగబాత పెడితేనే పెరుగన్నం టేస్ట్ బాగుంటుంది.
తిరగబాత యాడ్ చేసి బాగా కలుపుకొని మరో బౌల్ తీసుకోండి. ఇప్పుడు వచ్చేసి మిక్సీ జార్లో మనం వేయించుకున్న నువ్వులను యాడ్ చేసి ఒకటి లేదంటే 2 ఇలాచీ యాడ్ చేసి పౌడర్ చేసుకోండి. ఇందులోనే అరకప్పు నువ్వులకి పావు కప్పు బెల్లం వేసుకొని లైట్గా ఇలా మీరు గ్రైండ్ చేసి బౌల్ తీసుకోండి. మిక్సీ జార్లో కొద్ది కొద్దిగా అల్లము, పచ్చిమిరకాయలు, ఆవాలు వేసుకొని బాగా గ్రైండ్ చేసుకొని పెరుగులు యాడ్ చేసుకోండి. పెరుగులు యాడ్ చేసి తిరగబాత పెట్టుకోవాలండి. సాల్ట్ వేసుకొని బాగా కలిపి మూత పెట్టేయండి. ఇది వచ్చేసి పెరుగు వడలకి. రైస్ రెడీ అయిపోయిందండి. నేను పెద్ద బౌల్కు మార్చుకున్నాను. వేడి ఆరింది. తిరగబాత పెట్టి తిరగబాత యాడ్ చేసి బాగా కలుపుకునేయండి. ఈ చింతపులుసు వచ్చేసి ముందుగానే రెడీ చేసినానండి. పులుసు అనే రెసిపీ మన ఛానల్లో ఉందండి. టేస్ట్ భలే ఉంటుంది. మనం గుడిలో తినుంటాం కదండి, ఆ టేస్ట్లో ఉంటుంది. ఈ వీడియోస్ అన్నీ నేను డిస్క్రిప్షన్లో పెడతానండి. మీకు టైం దొరికినప్పుడు చెక్ చేసి చూడండి. పౌడర్ తక్కువ ఉంది కాబట్టి మరో టీ స్పూన్ యాడ్ చేసి బాగా కలిపి మూత పెట్టినారంటే పులుసు రెడీ. ఇది వచ్చేసి పూర్ణం కుడుములకండి.
ఇందులో ఒక కప్పు నీళ్ళు యాడ్ చేస్తున్నానండి. ఇందులోనే కొద్దిగా సాల్ట్, నెయ్యి వేసుకొని ఇలా బాయిల్ అయ్యేటప్పుడు పిండి యాడ్ చేసుకోండి. కలిపి ఒక 5 నిమిషాలు మూత పెట్టేయండి స్టవ్ ఆఫ్ చేసుకొని. దాని తర్వాత మరొక ప్లేట్కి తీసుకొని బాగా చపాతీ పిండిలా కలుపుకోండి.
చిన్న చిన్న బాల్స్కి ఇలా రెడీ చేసి పెట్టుకోండి. మీకు ఏ షేప్లో కావాలో ఆ షేప్లో చేసుకోండి. ఇవి వచ్చేసి మనకు షాప్లోనే దొరుకుతాయండి అచ్చులు. కొబ్బరి పూర్ణ కుడుము ఎలా చేసేదని మన వీడియోలో ఉందండి, దాన్ని నేను డిస్క్రిప్షన్లో పెడతాను. 3 కుడుములు వచ్చేసి కొబ్బరి పూర్ణ కుడుము అండి. ఇంకొక 3 వచ్చేసి నువ్వులు పూర్ణ కుడుము చేసినానండి. కొద్దిగా పిండి ముద్ద తీసుకొని ఇలా ఫ్లాట్గా చేసుకొని సెంటర్లో వచ్చేసి నువ్వులు పెట్టి రెండు సైడ్ క్లోజ్ చేసి ఈ ఫుల్గా ఎడ్జ్ వచ్చేసి లైట్గా ఇలా ప్రెస్ చేసేయండి.
అన్ని కుడుములు రెడీ అయిపోయినాయండి. ఈ బెల్లంతో చేసే ఆవిరి కుడుములు ఆల్రెడీ మన ఛానల్లో ఉన్నాయండి. 5 రకాల ఆవిరి కుడుములు వీడియోస్ వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో పెడతానండి. మీకు టైం దొరికినప్పుడు చెక్ చేసి చూడండి. ఇడ్లీ ప్లేట్కు కొద్దిగా నెయ్యి అప్లై చేసుకొని ఒక 10 నిమిషాలు మీరు స్టీమ్ చేసుకున్నారంటే కుడుములు రెడీ అండి. ఆల్మోస్ట్ అన్ని వంటలు అయిపోయినాయండి. ఇప్పుడు వచ్చేసి
పూజకు అన్నీ సిద్ధం చేసుకుందాం. అరిటాకుని స్క్వేర్గా కట్ చేసి ఇలా వేసుకోండి. ఆకు పైన పచ్చిబియ్యం యాడ్ చేసి ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోండి. ఈ బియ్యం పైన పీట పెట్టేసి పీట పైన వినాయకుడి శిలను పెట్టండి.
వినాయకుడు పొట్టకి 1 రూపాయి కాయిన్ ఇలా అతికిచ్చేయండి. ఈ వీడియోలో నేను ఒక చిన్న మిస్టేక్ చేస్తున్నానండి. మీరు ఏమైనా కనిపెట్టినారంటే కమెంట్లో చెప్పండి. ఈ పంచా టవల్ వచ్చేసి వినాయక చతుర్థి టైంలో డ్రెస్సుల షాప్లోనూ దొరుకుతాయండి. పంచ కట్టేసి నేను శారీకేసి పిన్ని వేస్తున్నానండి, సేఫ్టీ పిన్ను. దాని తర్వాత టవల్ని వచ్చేసి 4గా ఫోల్డ్ చేసుకొని మీరు ఇలా వేసి పిన్ను వేసేయండి. జిల్లేడి మాల వచ్చేసి తెల్లది దొరికితే చాలా విశేషం అండి. ఈసారి తెల్లది దొరకలేదు. జిల్లేడి మాల, దాని తర్వాత మల్లెపూల మాల, దాని తర్వాత వచ్చేసి సామంతి పూలు అండి. సామంతి పూలు నేను విడిగా తీసుకుని వచ్చి ఇంట్లోనే కట్టినాను. వినాయకుడు శల ముందు చిన్నదిగా అరిటాకు వేసుకొని అందులో ఒక చిన్న తమలపాకు పెట్టి పసుపులో చిన్నదిగా వినాయకుడిని చేసి పెట్టుకొని ఆ వినాయకుడికి చిన్నదిగా కుంకుమ పుట్టు పెట్టండి. చుట్టూ పువ్వులు పెట్టేసి 2 చిన్న దీపాలు నేను వెలిగించున్నాను. వినాయకుడు పక్కన పెట్టిన దీపాలు కాకుండా పూజ గదిలో 2 కామాక్షమ్మ దీపాలు వెలిగియాల. దాని తర్వాత వచ్చేసి నెయ్యి దీపం వెలిగియాల. చుట్టూ వచ్చేసి ఆకులు పువ్వులు అండి. 21 రకాల ఆకులు 21 రకాల పువ్వులు పెట్టి మనం పూజ చేయాలండి. ఇప్పుడు ఒక్కొక్క సంవత్సరము వినాయక చతుర్థి టైంలో ఆకులు తనిగా పువ్వులు తనిగా అమ్ముతారండి. అవే నేను ఎప్పుడూ తీసుకుని వస్తాను. ఏం ఉన్నాయి ఏం లేవని తెలియదండి. కాబట్టి అన్నీ దేవుని ముందర పెట్టి మేము పూజిస్తాము. పండ్లన్నీ ఒక ప్లేట్లో పెట్టినానండి. దాని తర్వాత పెద్ద అరిటాకేసి మనం చేసిన ప్రసాదాలన్నీ ఆకులో పెట్టున్నాను. చక్కెర పొంగలి, పులుసన్నం, పెరుగన్నం, వడలు, పెరుగు వడలు, దాని తర్వాత మనం చేసిన పూర్ణ కుడుములండి. దాని తర్వాత వైట్ రైసు, వెజిటబుల్ ఏం వేయకుండా సాంబార్, దాని తర్వాత రసం అండి. ఇంకో ప్లేట్లో వచ్చేసి అరటి పండ్లు, జొన్న, మొక్కజొన్న, ఇంకొక చిన్న ప్లేట్లో వచ్చి మురుమురాలు, అటుకులు, కొద్దిగా నాటు చక్కెర వేసి పెట్టున్నానండి. అన్నీ రెడీ చేసినాక మనం చిన్నదిగా పసుపులో వినాయకుడు చేసి పెట్టున్నాం కదండి. ఆ వినాయకుడికి మనం 101సారి మంత్రాలు చెప్పి పూలు వేస్తామండి. ఇలానే సంవత్సరంలో ఒకసారి మేము వినాయకుడి చతుర్థిని ఇలానే మొక్కుతాము.
శ్రీ విఘ్నేశ్వర అష్టోత్తర శతనామావళి. ఓం వినాయకాయ నమః. ఓం విఘ్నరాజాయ నమః. ఓం గౌరీపుత్రాయ నమః. ఓం గణేశ్వరాయ నమః. ఓం స్కందాగ్రజాయ నమః. ఓం అవ్యయాయ నమః. ఓం పూషాయ నమః. ఓం దక్షాయ నమః. ఓం అధ్యక్షాయ నమః. ఓం ద్విజప్రియాయ నమః. ఓం అగ్నిగర్భచ్ఛిదే నమః. ఓం ఇంద్రశ్రీప్రదాయ నమః. ఓం వాణీప్రదాయ నమః. ఓం అవ్యయాయ నమః. ఓం సర్వసిద్ధిప్రదాయ నమః. ఓం శర్వతనయాయ నమః.
పూజ అయిపోయినాక కర్పూరం వెలిగించి కొబ్బరికాయ కొట్టి దాని తర్వాత కాకి అన్నం పెట్టేసి దాని తర్వాత మేము అందరం తింటాము. ఇలానే అండి మేము సంవత్సరంలో ఒకసారి వినాయక చతుర్థిని మొక్కేది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.